జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు, శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనముకి మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేది కనిపి వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. సి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం. అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జ ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది. తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానాల్లో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతానికి జాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ఇలా ఏడున్నర సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి. ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏనాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏలాంటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఆ అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు, అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి, అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది, అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. సి ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము, తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగ్గి కర్మ నుంచి బయటపడతాము, this is fake sentence. Jump stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. సి మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది, మన మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి, this is wrong sentence. ఎప్పుడు గుర్ గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, ఆ వాటిని చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక ఇక meena రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మీ meena రాశి వాళ్ళకి ఇక మీద జన్మ శని ప్రారంభమవుతున్నది. ఈ meena రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శని బలం ఉండదు, గురు బలం ఉండదు, రాహు బలం కూడా ఉండదు, ఒక్క కేతు బలం మాత్రమే ఉంటున్నది. అయితే ఈ సంవత్సరంలో meena రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా బాగుండదా? ఇది రాంగ్ సెంటెన్స్ అండి. ఎందుకంటే మీ జన్మ జాతకం చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఈ ఒక జన్మ శని ఇబ్బంది పెడుతుంది, ఎవరికి ఏనాటి శని ఇబ్బంది పెడుతుంది, ఎవరికైతే శని మహాదశ లేదా చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే లేదా కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ ఇబ్బందులు అని చెప్పడానికి ఇక్కడ అవకాశాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళ జన్మజాతకం చాలా ఇంపార్టెంట్, దశా పీరియడ్ చాలా ఇంపార్టెంట్. సామాన్యంగా జన్మశని అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశిలో శని వచ్చి కూర్చుంటాడు. ఈ సమయంలో చంద్రుడు అంటే ఏంటి? మనసు కారకుడు చంద్రుడు, మాతృకారకుడు.
అంటే మనస్సు చెడిపోతుంది. ఈ సమయంలో ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు, లేజినెస్ అంటే బద్ధకం, శరీరానికి బద్ధకం లాగా ఫీల్ అవ్వడము, పొద్దున్నే లేవడానికి కూడా అవకాశం ఉండదు, ఎప్పుడు పడుకోవాలని అని అని అనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగం వదిలేయడము, ఉన్న ఉద్యోగానికి రిజైన్ చేసి ఇక్కడ ఉన్న ఇంట్లో కూర్చోవడము, తల్లితో విభేదాలు, ఇంట్లో కలహాలు, భార్యతో ఇబ్బందులు, అపవాదాలు, ఇలాంటివన్నీ జన్మశని వచ్చినప్పుడు మనం చూడవచ్చు. అయితే ఇవన్నీ ఎక్కువ శాతం మనము ఫేస్ చేయాలి అంటే, ఇవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ శాతం మనకి వస్తుంది అని అంటే, సో అలాంటి వాళ్ళు చూసుకోండి. శని మహాదశనో లేదా చంద్ర మహాదశనో లేదా కేతు మహాదశనో అంటే వాళ్ళకి ఇవి ఎక్కువ రెట్టింపు నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఏ మీకు గురు మహాదశనో అలాంటివి జరుగుతూ ఉంటే పెద్దగా ఇబ్బందులు ఉండవండి. తర్వాత అష్టకవర్గ బిందులు ఒకసారి చెక్ చేసుకోండి. ఏ సున్నా ఒకటి రెండు అలా ఇచ్చి ఉంటే ఇబ్బందులు తప్పవు. మీరు ఆ ఇబ్బందుల నుంచి కూడా మీరు తప్పించుకోలేరు. అదే అష్టవర్గ బిందులు ఆ మీనరాశికి మీ జన్మజాతకంలో నాలుగు ఐదు ఆరు ఇలా ఇచ్చి ఉంటే పెద్దగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడి నిలబడతారు. అర్థమైంది కదా? మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా, మీనరాశిలో పుట్టిన అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. అందరికీ జన్మశని ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని బలం ఉండదు, గురు బలం ఉండదు, రాహు బలం ఉండదు అనగానే మీరు ఇబ్బ మీరు బాగా ఆలోచించి బాగా నెగిటివ్గా ఫీల్ అవ్వడము లేదా అధైర్యానికి గురి అవ్వడం లాంటివి చేసుకోకండి. నేను అందుకే కండిషన్స్ చెప్తున్నా. ఎవరికి జాతకంలో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. శని మహాదశ, చంద్ర మహాదశ, కేతు జ కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది, నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. అష్టవర్గ బిందులు కూడా మనం చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. సి ఈ మీనరాశి వాళ్ళు ఇలాంటి ఫలితాలు వస్తుంటాయి కాబట్టి తప్పనిసరిగా జన్మశని నుంచి బయటపడాలి అంటే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము ప్రతిరోజు పొద్దున సాయంత్రం, శివ పంచాక్షరి మంత్రం చదువుకోవడము. ఈ నువ్వుల ఒత్తులని వస్తాయండి, వాటిని నువ్వుల నూనెలో డిప్ చేసేసి సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి వెలిగించి అక్కడే కూర్చొని ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం కొన్ని వేల సార్లు చదువుకోండి. ఇలా ఫార్టీ ఎయిట్ డేస్ చేయండి. ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వదలొద్దండి. శనివారం శనివారం కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. నెలకి ఒకసారి నెలకి రెండు సార్లు వచ్చే శని త్రయోదశికి ప్రదోషకాలంలో శివుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించండి. ఇనుప వస్తువులు అంటే గాడ్రేజ్, బీరువా లాంటివి వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి.
లేదు అంటే నువ్వులు ప్లస్ బెల్లం కలిపి తీపి వస్తువులు చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. వాటిని కలిపి ఉంటలు చేసి శనివారం శనివారం రోడ్ సైడు ఆకలితో ఉన్న ఆవులకి తినిపించండి. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మీకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ జన్మ శని, ఈ శని బాగాలేనప్పుడు ఈ చంద్రుడి మీద ఏదైతే శని సంచారం జరుగుతుందో ఈ సమయంలో మనకి పూజలు చేసుకోవడానికి కూడా మనస్సు ఇవ్వడు శనిదేవుడు. అంటే కర్మ, నెగిటివ్ ఇంపాక్ట్ అది. దాన్నే మనం ఏళ్ళనాటి శని అంటాం. ఆ ఏళ్ళనాటి శని ఎంతవరకు ఇబ్బంది పెడుతుంది, ఎవరికి ఎక్కువ ఇబ్బంది పెడుతుంది అని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. సో ఇది అండి, ఇవన్నీ రెమెడీస్ చేసుకోండి. తర్వాత పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న మీరు నంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి, నేనే రిసీవ్ చేసి మాట్లాడతాను. మీ హారోస్కోప్ స్టడీ చేసి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ ప్రాబ్లం ఉంది, ఏ దశాభుక్తి జరుగుతుంది. మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, ఎందుకంటే మీరే ప్రాబ్లం చెప్పుకుంటే జ్యోతిషుల దగ్గర ఇంకా జ్యోతిషం అవసరం లేదు కదా. మేము చే ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు ఏ ప్రాబ్లంతో ఇబ్బందులు పడుతున్నారు, వాటికి సొల్యూషన్ ఏంటి. వేల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. సో ఇష్టం నచ్చితే మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే కాల్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.